టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తల్ని మనం ఒకసారి గమనిద్దాం. మొదట ఈనాడు తీసుకుంటే, చిత్తం కొద్దీ చినుకులు, వర్షాలు వడగళ్ల వానలకు కళ్లెం, ప్రయోగ దిశగా భారత్ అడుగులు, ఆశలు రేపుతున్న మిషన్ మోసం అనే ఒక వార్తా కథనం ప్రచురితం చేశారు. ఆ తర్వాత సెకండ్ బ్యానర్గా జమిలీ ఎన్నికలను నిలువరించాలి, ఈ ముసుగులో దేశాన్ని కబలించాలని భాజపా చూస్తోందంటూ సీఎం జమిలీ ఎన్నికలపై స్పందించిన తీరుని వాళ్ళు ప్రచురించారు. స్పాట్ సీతారాం ఏచూరి విధానాలతో ఆ ప్రయత్నాలన్నీ తిప్పికొట్టాలి, సంస్మరణ సభలో రేవంత్ రెడ్డి అన్న మాటల్ని ప్రధానంగా తీసుకున్నారు. ఢిల్లీ పీఠంపై అతీషి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత అగ్రరాజ్యానికి మోడీ, అమెరికా అధ్యక్షుడు బైడెన్తో భేటీ, క్వాడ్ శిఖరాగ్ర సదస్సుకు హాజరు, 14,000 మంది ప్రవాసులు పాల్గొనేలా వేడుక. ఈ వార్త కవర్ అయింది. రూపాయలు 8,889 కోట్ల అసలు ఆ అంకె ఎక్కడిది, ఆధారాలతో నిరూపిస్తే మంత్రి పదవిని వదులుకుంటా అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేటీఆర్కు ఛాలెంజ్ చేశాడు. కేటీఆర్ చేసిన అమృత్ టెండర్లలో భారీగా అక్రమాలు జరిగాయని కేటీఆర్ ఆరోపణలు చేసిన నేపథ్యంలో కేంద్రం విచారణ జరిపితే సీఎం రేవంత్కు పదవీ గండం తప్పదని కూడా రేవంత్ రెడ్డి ఇక్కడ కేటీఆర్ ఆరోపణల నేపథ్యంలో పొంగులేటి స్పందించాడు. అమృత్ పథకంలో భారీగా అక్రమాలు చోటు చేసుకున్నాయంటే కేటీఆర్ చేసిన ఆరోపణలు పచ్చి అబద్ధాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. టెండర్లకు సంబంధించి రూపాయలు 8,888 కోట్ల అంకె ఎక్కడి నుంచి వచ్చిందని నిరూపించాలన్నారు. ఆరోపణలు నిజమని నిరూపిస్తే మంత్రిగా తాను రాజీనామా చేస్తానని కూడా ఆయన ప్రకటించారు. ఇది ఇక్కడ హాట్ టాపిక్గా ఇది వార్త కనబడుతుంది. ఆ తర్వాత స్కిల్ యూనివర్సిటీ వీసీగా సుబ్బారావును నియమించింది గవర్నమెంట్. కార్యనిర్వాహక మండలి ఇతర నియామకాలపైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీన్ని ప్రధానంగా ప్రయారిటీగా తీసుకుంటున్నారు. స్కిల్ యూనివర్సిటీ వీసీగా సుబ్బారావు నియమించిన వార్త కూడా ఈనాడులో ప్రధానంగా కవర్ అయింది. పడవలో వెళదాం, పెద్ద పులిని చూద్దాం. ఇక్కడ కొల్లాపూర్ అటవీ రేంజ్ నుంచి ఒక ప్రత్యేకమైన కథనం. కృష్ణాలో బోటింగ్, దీవుల్లో బస, దట్టమైన అడవిలో 40 కిలోమీటర్ల జంగిల్ సఫారీ, అమరగిరి నుంచి సరికొత్త పర్యాటకం సాకారం చేసేందుకు అటవీ శాఖ ప్రతిపాదనలు చేస్తుందనే ఒక వార్త స్టోరీ ప్రచురితం చేశారు. ఇది పర్యావరణ ప్రేమికులకు, సందర్శకులకు ఒక మంచి వార్తలాగా మనం కనబడుతుంది. అయితే కార్టూన్ విషయానికి వస్తే ఇక్కడ ఇదేంటి సార్, అపచారాన్ని మన్నించమని మనం కదా దీక్ష చేయాల్సింది అని ఒక కార్టూన్ కూడా వేశారు. 11 రోజుల పాటు పవన్ ప్రాయశ్చిత్త దీక్ష అనే ఒక దాని మీద సెటైరికల్గా కార్టూన్ వేశారు, జగన్తో మాట్లాడుతున్నట్టుగా. ఆ తర్వాత నెక్స్ట్ సాక్షి చూస్తే, సాక్షిలో ప్రధాన వార్తగా ధర దడ ధర దడ బతుకమ్మ దసరా పండుగల ముందు కొండెక్కుతున్న నిత్యావసరాలు, పోటాపోటీగా పెరుగుతున్న బియ్యం. ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తలు గమనిస్తే టాప్లో తీసుకున్నారు జమిలీ ముసుగులో దేశాన్ని కబలించే కుట్ర, దేశాన్ని కబలించే కుట్ర, ఆధిపత్యం చెలాయించేందుకే బీజేపీ ప్రయత్నం అనేది ఇక్కడ ప్రయారిటీగా తీసుకున్నారు. స్వామివారితోనే జగన్ ఆటలు, అరాచకానికి ఆది అంతం ఆయనే, ఈ పాపమే తిరుమల సేవలకు శాపం. తొలి నుంచి డైరీల ద్వారానే టీటీడీకి నెయ్యి పవిత్రత, రైతులకు లబ్ధి, సేకరణ గట్టి నిబంధనలు, వాటిని బుట్టదాఖలు చేసిన జగన్ నచ్చిన కంపెనీలకు టెండర్ అంటూ అమరావతి నుంచి ఆంధ్రజ్యోతి ఒక వార్త ప్రచురితం చేసింది. సాక్షిలో చంద్రబాబు naidu చేసిన కుట్రనే అని సాక్షి ప్రధాన వార్తను ప్రచురిస్తే, ఆంధ్రజ్యోతి మాత్రం జగన్ స్వామివారితోనే జగన్ ఆటలు అంటూ జగన్పై నెట్టేసే ప్రయత్నం చేసింది. ఈ రెండు పార్టీల స్టాండు, ఒకటేమో చంద్రబాబుని దోషిగా నిలబెట్టే ప్రయత్నం, ఆంధ్రజ్యోతి జగన్ను దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేసింది. అట్లాగే ఇక్కడ కొత్త పలుకు జగన్ మహాపాతకం, దీనిపైనే రాధాకృష్ణ కూడా తిరుమల లడ్డూను కాపీ కొట్టాలని ప్రైవేట్ వ్యక్తులైనా కాదు అనేక దేవాలయాలు కూడా ప్రయత్నించే ఈ విషయంలో ఇంతవరకు ఎవరు సక్సెస్ కాలేదు. laddu ప్రసాదాన్ని ఎవరు కాపీ చేయలేకపోవడం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి మహత్యం అని శ్రీవారి భక్తులు విశ్వసిస్తారు. దశాబ్దాలుగా తన ప్రాశస్త్యం నిలుపుకుంటూ వచ్చిన లడ్డూను గత జగన్ రెడ్డి ప్రభుత్వం కాపీ కొట్టలేకపోయినా నాణ్యతను మాత్రం దెబ్బతీయగలిగింది అని సర్టిఫికెట్ ఇచ్చేశాడు రాధాకృష్ణ కొత్త పలుకులో మహాపాతకం. దీంట్లో ముఖ్యమైన విషయాలు చెప్పుకోవడానికి ఏం లేవు. దీని ప్రధానంగా ఇదే బ్యానర్ ఐటమ్గా చేసుకున్నారు. ఫార్మాసిటీ రద్దు కాలేదు, ఢిల్లీ సీఎం పీఠంపై అతీషి, దంచి కొట్టిన వాన, హైదరాబాద్లో సాయంత్రం నైట్ కొట్టిన వర్షం గురించి లేటెస్ట్ వేరే దాంట్లో కవర్ కాని వార్త దీంట్లో ఒక చిన్న వార్త కవర్ చేశారు. ఆ తర్వాత అమృత్లో అవినీతి నిరూపిస్తే రాజీనామా పెట్టారు. కేటీఆర్ వార్త లేదు దీంట్లో, పొంగులేటి వార్తని హైలైట్ చేశారు. కేటీఆర్ది చిన్నగా కింద పెట్టారు. సీఎం బావమర్దికి 8,880 కోట్ల టెండర్ అంటూ చిన్నగా పెట్టి పొంగులేటిదే హైలైట్ చేశారు, కేటీఆర్ది తగ్గించేశారు. ఆ తర్వాత మహిళా సంఘాల సభ్యులకు రెండేసి చీరలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దసరా వస్తున్న నేపథ్యంలో స్వశక్తి చీరలతో నేతన్నకు భరోసా, బతుకమ్మ చీరల స్థానంలో కొత్త డిజైన్లు, ఏటా 1.3 కోట్ల చీరలు ఆర్డర్ ఇచ్చే ఛాన్స్, సిరిసిల్లలో కలగాలున మరమగ్గాలు, ఇప్పటికే విద్యార్థుల యూనిఫారాల ఆర్డరు. మరి పండుగ అయితే వస్తుంది, ఇది ఇంకా నడుస్తూ ఉంది, సమయానికైతే అందేటట్టు కనబడతలేదు. మొత్తానికి ఆ అపవాది నుంచి బయటపడేందుకు సర్కార్ అప్పుడు ఇచ్చిరు కదా చీరలు, మేమెందుకు ఇవ్వకూడదు అనే దాంట్లో చేస్తున్నట్టు కనబడుతుంది. గుట్ట మీద భక్తులకు 200 గదులు, యాదగిరిగుట్ట గురించి దాతల సహకారంతో నిర్మాణ ప్రతిపాదన చేస్తున్నట్టుగా ఇచ్చారు.
గంజాయి స్మగ్లర్గా ఐఐటిఎన్, వ్యసనానికి బానిసై చదువుకు దూరంగా మత్తుకు అలవాటు పడి స్మగ్లర్ అయిన మరో టెకీ, వీరి నుంచి కొన్న 22 మందిపై కేసులు, అన్నవరం నుంచి హైదరాబాద్కు రవాణా, నలుగురు అరెస్ట్. ఈ వార్త ప్రధానంగా కనిపిస్తుంది. ఇది మొత్తం ఆంధ్రజ్యోతి ప్రధానంగా తిరుమల ఏడుకొండల వాడికి సంబంధించిన laddu నాణ్యత, జగన్ రాజకీయానికి సంబంధించి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినట్టు కనబడతా ఉంది. ఆ తర్వాత నమస్తే తెలంగాణలో పరిశీలిస్తే ఇందిరమ్మ భూములకు కార్పొరేట్ చెర అని ఒక ప్రత్యేక కథనం అదొకటి వచ్చింది. బామ్మర్దికి అమృతం, సీఎం బంధువుకు 1000 కోట్ల పనులు అంటూ కేటీఆర్ మాట్లాడింది. రైతు బంధు ఎగ్గొట్టినట్టేనా? కౌలు రైతులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే క్షమాపణ చెప్పాలి. హెరిటేజ్ కోసమే రైతులకు విజయ డైరీ. రైతు బంధు ఎగ్గొట్టినట్టేనా? ఒక సీజన్ రైతులు నష్టపోయినరు, ఇంకా రబీ సీజన్ చాలు కాబోతుంది, దాని మీద ఇంకా క్లారిటీ లేదు. ఈ వార్తని ప్రయారిటీ ఇష్యూగా ప్రచురించాల్సిన నమస్తే తెలంగాణ ఇక ఫార్మా ఏదేదో అంటూ దానికి ప్రయారిటీ ఇచ్చింది యాజ్ యూజువల్గా. ఈ వార్త ముఖ్యంగా రైతు బంధు ఎగ్గొట్టినట్టేనా, దీన్ని స్టోరీ చేసి దాని స్పాట్ ఎక్కువ హైలైట్ చేయాల్సిన అవసరం ఉండే అది చేయలేదు. రాష్ట్రంలో గట్టి ట్యాక్స్, మినిస్టర్ 8%, కొన్ని పనులకు 20% ఇచ్చుకుంటున్న కాంట్రాక్టర్లు, మేడంను కలిస్తే పని పక్క, పెద్ద ఆయనతో పని పైసలు ముట్టాల్సిందే. ఇంతకుముందు వాస్తవంలో వచ్చినట్టుగా ఒక 5 నెలల పాటు డబ్బులు లేవు, ఏం లేవు, ఫైర్ బంధు అనే వార్తకు సంబంధించిన వార్తలాగానే ఇది కనబడుతూ ఉంది. రాష్ట్రంలో గట్టి ట్యాక్స్ అంటే డబ్బులు తీసుకుంటున్నారు, బిల్లులు ఇస్తున్నారు అనే వార్త వాస్తవంలో వచ్చిన వార్తకు కంటిన్యూషన్గా దాన్ని వివరించి రాసినట్టు కనబడుతూ ఉంది. ఇది సాగర్ కాలువకు మరో చోట గండి, సింగరేణి బోనస్పై సర్కార్ బోగస్, పాడి రైతులకు పొగ, మరో రైతు ఆత్మహత్య, అంగట్లో రేషన్ డీలర్ పోస్టులు అమ్ముకుంటున్నారని కాంగ్రెస్ కార్యకర్త 4 నెలలుగా పెండింగ్లో ఉన్న పాల బిల్లులను చెల్లించాలని డిమాండ్ చేస్తూ కల్వకుర్తి పాల శీతలీకరణ కేంద్రం ఎదుట కల్వకుర్తి హైదరాబాద్ ప్రధాన రహదారిపై ధర్నా చేస్తున్న పాడి రైతులు. ఇవి ఈ నమస్తే తెలంగాణలో వచ్చిన వార్తలు. ఆ తర్వాత వెలుగులో వచ్చిన వార్తలు గమనిస్తే జమిలీకి మేము వ్యతిరేకం, సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీసేందుకే బీజేపీ కుట్ర అని సీఎం రేవంత్ రెడ్డి అన్న. వెలుగు పేపర్ని గమనించినట్లయితే ప్రధాన వార్తల్లో జమిలీకి మేము వ్యతిరేకం, సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీసేందుకు బీజేపీ కుట్ర, సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఒక ప్రధాన వార్త. ఆ తర్వాత మేడిగడ్డ ప్రారంభానికి ముందే బ్యాంక్ గ్యారంటీలు వెనక్కి, కరోనాను సాకుగా చూపి గత ప్రభుత్వ నిర్ణయం, పైనుంచి ఉత్తర్వులు రావడంతోనే కాంట్రాక్ట్ ఏజెన్సీలకు గ్యారంటీలు రిలీజ్ చేసినాం, కాళేశ్వరం కమిషన్ ముందు సి వెంకటరమణారెడ్డి వెల్లడి. ఇక తిరుమల లడ్డూపై ముదురుతున్న వివాదం అంటూ ప్రయారిటీ ఇవ్వకుండా చిన్న వార్తగా వెలుగు సైడ్కు న్యూస్ రీల్లో వేసింది పక్కన సైడ్కు.
ఇక ముఖ్యమైన విషయాల్లో హైదరాబాద్లో కుండపోత వార్త, పిఎస్సి మీటింగ్ గరం గరం అని, సమావేశం ప్రారంభం కాగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వాకౌట్, అరకపూడి గాంధీ ఎన్నికపై అసంతృప్తి, అవినీతి బయటపడుతుందని రాద్ధాంతం చేస్తున్నారన్న కాంగ్రెస్. ఇవే డుమ్మా డాక్టర్లకు చెక్, సర్కార్ దవాఖానాలో బయోమెట్రిక్ హాజరు తప్పనిసరి చేయాలని, డ్యూటీ సమయంలో డాక్టర్లు సిబ్బంది తప్పకుండా దవాఖానలోనే ఉండేలా చర్యలు తీసుకోవాలని ఉన్నత అధికారులకు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించినట్టుగా ఒక చిన్న వార్త. ఆ తర్వాత వాస్తవం పేపర్లో వార్తలు గమనిస్తే బ్యానర్ ఐటెంగా తెలంగాణపై మోడీ ఫోకస్, బీఆర్ఎస్ను పాతాళంలోకి నెట్టి తాము ఆల్టర్నేట్ శక్తిగా చూపేందుకు. అప్పుడు కేసీఆర్ వెంటపడ్డాడు, ఓడించి సాధించాడు. ఇప్పుడు రేవంత్ సర్కార్పై నిప్పులు, ఇకపై తెలంగాణలో బీజేపీనే ప్రత్యామ్నాయమని చెప్పేందుకు ఎత్తులు, మళ్లీ కేంద్రంతో సర్కారుకు అంతరం ఏర్పడిందని, రేవంత్ సర్కార్ కలుపుకొని పోదామనుకున్నా మళ్లీ కక్ష సాధింపుకే కేంద్రం మొగ్గు చూపుతుందని బ్యానర్ స్టోరీ వాస్తవంలో ప్రచురితమైంది. అంటే కేసీఆర్ను బీఆర్ఎస్ను బొంద పెట్టడమే లక్ష్యంగా పావులు కలిపి సక్సెస్ అయిన మోడీ ఇప్పుడు రేవంత్ సర్కార్ వెంటపడ్డాడు, వేట మొదలుపెట్టాడు. తాజాగా మోడీ ఇక్కడ ప్రభుత్వంపై నిప్పులు చెరగడమే అందుకు సంకేతంగా చూడాలి. రుణమాఫీపై రేవంత్ సర్కార్ తెలంగాణ రైతులను మోసం చేసిందని ఘాటు వ్యాఖ్యలు చేశాడు ఆయన. మోసపూరిత వాగ్దానాలతో ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, రైతులు ఇప్పుడు రోడ్డున పడ్డారని విమర్శించడం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఒక మెయిన్ వార్త వాస్తవంలో వచ్చింది. రుణమాఫీ చేశామని బీఆర్ఎస్కు ఛాలెంజ్ విసురుతూ ఇక్కడ రేవంత్ సర్కార్ ప్రతిపక్ష పార్టీని ఎదుర్కొంటుండగా దీనిపై మోడీ స్పందించడం కాంగ్రెస్కు దిమ్మ తిరిగేలా చేసింది. వాస్తవానికి రాష్ట్ర బీజేపీ ఇప్పటివరకు ఈ రుణమాఫీ అంశాన్ని టచ్ చేయలేదు, అది తమకు పట్టని విషయంగానే చూస్తూ వస్తుంది. కానీ మోడీని ఏకంగా దీనిపై మాట్లాడడం, రాష్ట్ర రాజకీయాలను దేశానికి తెలియజెప్పడం, ఆయన తీసుకున్న స్టాండ్ ఏమిటో తెలియజేసింది. పరోక్షంగా రాష్ట్ర బీజేపీకి ఆయన ఈ వ్యాఖ్యల ద్వారా సంకేతం ఇచ్చాడు. ఏమని? ఇక కాంగ్రెస్ మీద పడండి, దుమ్మెత్తిపోయిందని. బీఆర్ఎస్ వెంటపడి ఓడించిన మోడీ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వెంటబడుతున్నాడు అనేది వార్త ప్రధాన అంశంగా ఉంది. మూసీ ప్రక్షాళనలో మరో అడుగు, నిర్వాసితులకు డబుల్ ఇల్లు, చిన్న గుడిసెల ప్రాంతం పరిశీలించిన పొన్నం పరిశీలించిన తర్వాత ఈ రెండు అమృత్ టెండర్లలో సీఎం కుటుంబీకుల అవినీతి, రాష్ట్రాల మధ్య ఐక్యత దెబ్బతీసే కుట్ర, జమిలీ ఎన్నికలపై ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తాం, యూనియన్ ఆఫ్ స్టేట్స్ స్పిరిట్ను దెబ్బతీసేందుకు బీజేపీ యత్నం చేస్తుందని సీతారాం ఏచూరి సంస్మరణ సభలో సీఎం రేవంత్ వ్యాఖ్యలు దీంట్లో వాస్తవంలో ప్రధానంగా వచ్చాయి. సైడ్కు పిఎస్సి సమావేశంలో వాగ్వాదమైందనేది ఇక్కడ ప్రశాంత్ రెడ్డి ఫోటోతో వచ్చింది. బీఆర్ఎస్ బైకాట్, గాంధీని పిఎస్ చైర్మన్గా ఎలా చేస్తారనే ప్రశ్న, కక్షపూరితంగా వ్యవహరించారని వ్యాఖ్య. ఇంకా సైడ్ టాప్లో 28న రాష్ట్రపతి పర్యటన, రెడ్ క్రాస్ సేవలను మరింత విస్తృతం చేయాలని గవర్నర్ సంబంధించిన వార్త ప్రచురితమైంది. వాస్తవం వెబ్సైట్ వార్తలు, డిజిటల్ పేపర్ వార్తలు చూసేందుకు www.vastavam.in లింక్ని ఓపెన్ చేస్తే మీకు ఈ సమగ్రమైన వార్తల వివరాలు కూడా తెలుస్తాయి. ఈరోజు ముఖ్యమైన వార్తలు ఇవి విశేషాలు. ఈ పేపర్లో మనం గమనిస్తే ప్రధానంగా వచ్చిన మెయిన్ వార్త ధర దడ. బతుకమ్మ దసరా పండుగల ముందు కొండెక్కుతున్న నిత్యావసరాలు, పోటాపోటీగా పెరుగుతున్న బియ్యం, నూనెలు, కూరగాయల ధరలు. దీనిపైన ఈ సామాన్యుడికి కావలసిన ఒక మంచి కథనము సాక్షి అందించింది. పండుగలు వస్తున్న నేపథ్యంలో వారం క్రితం సన్ఫ్లవర్ నూనె 105 ఉంటే ప్రస్తుతం 125 రూపాయలు. ఫైన్ రకం బియ్యం కిలో 70 రూపాయలు పైన అయిందంట. ఇప్పటికీ రూపాయలు 60 చేరిన టమాటా, ఉల్లిగడ్డ. దీన్ని ఏం చేద్దామనే దాని మీద ధరల మంటపై ప్రభుత్వం నుంచి స్పందన లేదనే విమర్శలు వస్తున్నాయని కూడా చివరిగా దీని కంక్లూజన్. రైతు బజార్లు, రేషన్ షాపుల్లో తక్కువ ధరకు నిత్యావసరాలు విక్రయిస్తే బాగుంటుందనే సూచనలు వస్తున్నట్టుగా కూడా వార్త బ్యానర్ ఐటంగా ప్రచురించారు. ఇది సామాన్య జనానికి ఉపయోగపడే ఒక మంచి వార్త సాక్షిలో వచ్చింది. దురుద్దేశంతో మహాపచారం. ఇది తిరుపతి నెయ్యి, కల్తీ నెయ్యికి సంబంధించిన ఒక వార్తని చంద్రబాబు naidu కామెంట్ చేసిన వార్తని, వాడని నెయ్యి తయారు కాని లడ్డూతో ఏపీ సీఎం చంద్రబాబు దుర్మార్గ రాజకీయం, జరగని జరిగినట్లుగా దుష్ప్రచారం చేస్తూ ఆ దేవదేవుడిని అప్రతిష్టపాలు చేసే కుతంత్రం అంటూ చంద్రబాబుకు సంబంధించి నెగటివ్ వార్తని సాక్షి కవర్ చేసింది. డైరెక్ట్గా వాడని నెయ్యి తయారు కాని లడ్డూతో ఏపీ సీఎం చంద్రబాబు దుర్మార్గ రాజకీయం అంటే ఇదంతా కూడా అతనికి ఆపాదిస్తూ దీనికి ఒక స్టోరీ చేసింది. వారే మహాపచారం తలపెట్టి రాజకీయ లబ్ధి కోసం నిందలేస్తుంది. నిర్దేశించిన ప్రమాణాలు లేకుంటే నెయ్యి ట్యాంకర్ను గోడౌన్లోకే అనుమతించరు. ప్రతి నెయ్యి ట్యాంకర్ లారీలో సరుకులకు ముగ్గురు టెక్నీషియన్లతో వేర్వేరు పరీక్షలు. అసలు తిరుమల చేరే నెయ్యిపై చంద్రబాబు క్షుద్ర రాజకీయం అంటూ డైరెక్ట్ అటాక్ చంద్రబాబునే టార్గెట్ చేస్తూ ఈ నెయ్యి రాజకీయంపై సాక్షి కథనం ప్రచురితమైంది. ఆ 4 ట్యాంకర్ల నెయ్యి అసలు వాడలేదు అని ఏఆర్ డైరీకి తిప్పి పంపించామని చెప్పి వెబ్సైట్లో, ప్రఖ్యాత ఆంగ్ల వెబ్సైట్ the ప్రింట్లో టీటీడీ ఈఓ శ్యామలరావు అన్నట్టుగా కూడా చిన్న దాంట్లోనే బాక్స్ ఐటమ్ ఇచ్చారు. laddu ప్రసాదం కల్తీని సంచలనంగా మార్చొద్దు అని కిషన్ రెడ్డి అన్న వార్తను కూడా ఇక్కడ ప్రచురించారు. సమగ్ర దర్యాప్తు జరిపించాలని ఏపీ సర్కార్కు సూచన. అంటే ఇది పెద్ద రాజకీయం చేయొద్దు, వైరల్ చేయొద్దు అనే ఉద్దేశంతో ఒక వార్త వచ్చింది. పిఏసీ భేటీ నుంచి బీఆర్ఎస్ వాకౌట్ చేస్తున్నట్టు ఒక చిన్న వార్త సైడ్కి వచ్చింది. అసెంబ్లీ ప్రజాపద్దుల కమిటీ చైర్మన్ నియామకం ఎవరు అరకపూడి గాంధీ వివాదం జరిగిన నేపథ్యంలో అసెంబ్లీ ప్రజాపద్దుల కమిటీ చైర్మన్ నియామకంలో సంప్రదాయాన్ని పాటించలేదంటూ బీఆర్ఎస్ నిరసన తెలిపింది. శనివారం అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగిన పిఏసీ భేటీ నుంచి వాకౌట్ చేసినట్టుగా వార్త. జమిలీతో దేశాన్ని కబలించే కుట్ర, ఇది కూడా కొంత ప్రయారిటీ ఇష్యూగానే దీన్ని ప్రచురించింది సీఎం రేవంత్ రెడ్డి అన్న మాటలు. రాష్ట్ర హక్కులను కాలరాసేలా కేంద్ర ప్రభుత్వ నిర్ణయం, సీతారాం ఏచూరి సంస్మరణ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శ. విపత్కర సమయంలో ఏచూరి లేకపోవడం తీరని లోటని వ్యాఖ్య. నమ్మిన సిద్ధాంతం కోసం చివరి శ్వాస వరకు పోరాడిన గొప్ప నేత అన్న సీఎం. కండువాలు మార్చే కాలంలో సిద్ధాంతం కోసం నిలబడిన నేత ఏచూరి అని కేటీఆర్ సెటైరికల్గా అన్న కామెంట్ని కూడా కింద జోడించారు. మళ్ళీ ఇది కొంత వివాదం అయింది. కండువాలు మార్చే కాలంలో సిద్ధాంతం కోసం నిలబడిన నేత ఏచూరి అని మాట్లాడిన సెటైరికల్గా వ్యంగ్యంగా కేటీఆర్ మాట్లాడిన మాటల్ని తర్వాత సోషల్ మీడియాలో తిప్పారు. మీ నాన్న చూపిన బాటనే కదా కండువాలు మార్చేది, పార్టీ ఫిరాయింపులది, మీరు మాట్లాడడానికి అర్హత లేదని మళ్ళీ దాన్ని రాజకీయం చేశారు. అది వేరే ఇష్యూ. ఆ తర్వాత ముఖ్యమైన విషయాల్లో మళ్ళీ ఇద్దరిది కూడా కేటీఆర్ అవినీతి ఆరోపణలు, దీనికి సవాలుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడిన మాటల్ని కూడా రెండు సరి సమానంగా ప్రయారిటీ ఇస్తూ సాక్షి పెట్టింది. టైం చెప్పు వస్తా అని సవాల్ విసిరాడు కేటీఆర్కు పొంగులేటి. ఇంజనీరింగ్పై అదే క్రేజ్ అనే ఒక చిన్న ఆసక్తికరమైన వార్తను కూడా సైడ్కి ఇచ్చారు. ఏటా పెరుగుతున్న ప్రవేశాలు, ఈ ఏడాది లక్షకు పైనే చేరికలు, మోజు పెంచిన కంప్యూటర్ సైన్స్. కంప్యూటర్ సైన్స్లో మాత్రమే ఎక్కువగా సీట్లు భర్తీ అయ్యాయని. ఒకవైపు ఇంజనీరింగ్ కాలేజీల సంఖ్య తగ్గుతున్నా సీట్లు మాత్రం ఏటా పెరుగుతున్నాయి. ఇంజనీరింగ్లో చేరే విద్యార్థుల సంఖ్య పెరుగుతూనే ఉంది. రాష్ట్రంలో 2020-21లో 186 ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే 24-25 విద్యా సంవత్సరానికి అవి 174కు తగ్గాయి. 2021లో 98,988 ఇంజనీరింగ్ సీట్లు ఉంటే ఏడాది సీట్లు 1,12,069కి పెరిగాయి అనే ఒక వార్తనిస్తూ కంప్యూటర్ సైన్స్ వైపే విద్యార్థులు ఎక్కువగా మొగ్గు చూపుతున్న చిన్న వార్త ఆసక్తికరంగా ఇచ్చారు. ఆ తర్వాత ఇంకా ఇంపార్టెంట్ విషయాలకు వస్తే దీంట్లో ఫార్మాసిటీని రద్దు చేయలేదు. హైదరాబాద్ గ్రీన్ ఫార్మాసిటీ ఏర్పాటు ప్రతిపాదనను రద్దు చేసినట్టు వస్తున్న వార్తలు సరికాదని హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం నివేదించింది. 2016 జూన్ 10న జారీ చేసిన జీవో 31కి ప్రభుత్వం కట్టుబడి ఉందని ధృవీకరించింది. దీనికి సంబంధించిన క్లారిటీ వార్త కూడా సైడ్ కాలంలో ప్రచురించారు. ఇక కాళేశ్వరంపై నిర్మాణం పూర్తి కాకుండా సర్టిఫికెట్ల జారీ పొరపాటే. కాళేశ్వరం బరాజ్ల నిర్మాణంలో లోపాలపై విచారణ నిర్వహిస్తున్న జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇంజనీర్లపై ప్రశ్నల వర్షం కురిపించింది. బరాజ్ల నిర్మాణం పూర్తి కాకముందే పూర్తయినట్లు సర్టిఫికెట్లు ఎందుకు ఇచ్చారని నిలదీసింది. ఇది ఇంకా కొనసాగుతూనే ఉంది కాళేశ్వరం ప్రాజెక్టుది. దీనికి ప్రయారిటీ పెద్దగా ఇవ్వలేదు, సైడ్కి ఇచ్చారు. నారీ శక్తికి తిరుగులేదని న్యూస్ రీల్లో పైన టాప్లో మహిళలు ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని, పట్టుదల విషయంలో నారీ శక్తికి తిరుగులేదని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ అన్నారు. మార్పు కోసం మహిళలు పోరాడాలని, పోరాటంలో స్వయంగా పాత్రధారులు కావాలని ఆయన పిలుపునిచ్చారంటూ చిన్న న్యూస్ రీల్ ఐటెం కూడా వచ్చింది. ఇంకా నెక్స్ట్ మనం చూస్తే ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తలు గమనిస్తే టాప్లో తీసుకున్నారు, జమిలీ ముసుగులో దేశాన్ని కబలించే కుట్ర, దేశాన్ని కబలించే కుట్ర, ఆధిపత్యం చెలాయించేందుకే బీజేపీ ప్రయత్నం అనేది ఇక్కడ ప్రయారిటీగా తీసుకున్నారు. స్వామివారితోనే జగన్ ఆటలు.